ఇక కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ పేరేపి ఈశ్వర్ Rajolu పర్యటించారు. ఇక మలికిపురి మండలం లక్కవరంలో శాలివాహన కుల సభ్యులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి అందేటువంటి సంక్షేమ పథకాలన్నీ వారికి తప్పకుండా అందించి న్యాయం చేస్తామని ఈశ్వర్ హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి chandrababu, బీసీ సంక్షేమ శాఖ మంత్రితో మాట్లాడి శాలివాహనులకు యాభై ఏళ్లకే పెన్షన్ వచ్చేలా కృషి చేస్తానని తెలిపారాయన.
కోట వస్తువులన్నీ కూడా తయారవుతాయి సార్. మన గార్డెన్లో పెట్టుకునే బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా సార్, గుర్రం బొమ్మలు అవన్నీ అవన్నీ కూడా వాళ్ళే తయారు చేస్తారు. అక్కడ నుంచి ప్రొడక్షన్ మొత్తం కూడా బెంగళూరు వెళ్ళిపోతారు sir. Lot of production sir. వాళ్ళు ఎప్పుడు సార్ ఖాళీ ఉండరు సార్. మనకి ట్రైనింగ్ సెంటర్ కూడా ఉన్నాయి. మీరు ఎవరన్నా సరే చుట్టాలు ఎవరన్నా ఉన్నప్పుడు చిత్తూరు జిల్లా వెళ్తే ఒకసారి అంగళ్ళు అనే ఒక ఊరు ఉంటుంది, పలమనేరు అనే ఒక ఊరు ఉంటుంది. ఆ రెండు ఊర్లకి వెళ్తే డిఆర్డిఏ సంస్థ ద్వారా ట్రైనింగ్ సెంటర్లు మనోళ్ళు అక్కడ పలమనేరులో మూడున్నర ఎకరాల్లో సుమారు వంద మంది కుటుంబాలు ఎవరికాళ్ళే ఇండివిజువల్ గా ఈ వస్తువులు తయారు చేస్తుంటారు సార్. నిరంతరం సార్ మూడు వందల అరవై రోజులు చేసుకుంటానే ఉంటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయి సార్ ప్రొడక్షన్ అంతా కూడా. బొమ్మలు, వినాయకుడి బొమ్మలు కానీ, ఈ గుర్రం బొమ్మలు కానీ, మనం మనం తినే అన్నం ప్లేట్ కూడా ఎంత బాగుంటుంది అంటే సార్ చూస్తే మన ప్లాస్టిక్ ప్లేట్లు ఎంత అందంగా ఉంటాయో అన్నం మట్టి ప్లేట్ కూడా అంత అందంగా ఉంటాయి సార్. కోట వస్తువులన్నీ కూడా తయారవుతాయి సార్.